Welcome to Sri Nagu Vlogs. ఒక టీము ఒక వర్క్ని ఎంత క్రమ పద్ధతిలో ఎంత పర్ఫెక్ట్ చేస్తున్నారో ఈ వ్లాగ్లో నేను మీకు చూపించబోతున్నాను. వీళ్ళంతా హమాలీస్. ఈ బ్లూ షర్ట్ వేసుకున్న ఈ హమాలీల మేస్త్రి అంటే లీడర్ అనమాట. ఇక్కడ ఒక్కొక్క వర్క్కి కొంతమందిని అలాట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు దీన్ని కాంటా అంటారు. ఆ, సరుకుని వేయింగ్ చేసేసి పక్కన పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేసి తర్వాత తీ- వీటిని తీసుకెళ్లి గోడాన్లో వేస్తారు. గోడాన్లో కొంతమంది ఉంటారు. వీళ్ళు బస్తాల్ని ఎత్తటానికి, బస్తాలను మోసుకుంటా తీసుకెళ్లి లారీలో డంప్ చేయడానికి ఇంకొంతమంది ఉంటారనమాట. అయితే ఈ వర్క్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వీళ్ళు చాలా చక్కగా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అయితే వర్క్ నేను ఎక్కువ చేస్తున్నాను, నువ్వు తక్కువ చేస్తున్నావు అనే ఫీలింగ్ ఏముండదు. అందరూ చక్కగా వర్క్ షేర్ చేసుకుంటా చేస్తుంటారు. లారీలో వచ్చేసి నాలుగు నుంచి ఆరుగురు ఉంటారు. డంప్ చేసిన బస్తాల్ని వీళ్ళు ఒక క్రమ పద్ధతిలో చక్కగా పేరుస్తారు. ఈ లారీలో వచ్చేసి ఐదు నుంచి ఐదు వందల యాభై వరకు బస్తాల వరకు పడతాయన్నమాట. విత్ ఇన్ టూ అవర్స్ లో వర్క్ ని పర్ఫెక్ట్ గా కంప్లీట్ చేస్తారు. బస్తా ఎక్కడా కూడా కౌంటింగ్ తక్కువ ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళందరూ కూలీలు కాదు, రైతులే. ఖాళీ సమయాలే ఈ వర్క్ చేస్తుంటారు.